రామగిరి మండలం సెంటినరీ కాలనీలో టౌన్లో శ్రీపాదభవన్ ఐఎన్టీయూసీ కార్యాలయం నందు పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షులు తోటా చంద్రయ్య ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించారు. లక్షల కోట్ల అవినీతిలో ఎవరి ఓటా ఎంత? మంథని కాంగ్రెస్ బ్లాక్ అధ్యక్షులు తోట్ల తిరుపతి యాదవ్ మాట్లాడుతూ మేడిగడ్డ ప్రాజెక్టు కట్టి కనీసం 5 సంవత్సరాలు పూర్తి కాకముందే కుంగిపోవడంలో ఎవరి అవినీతి ఎంత ఉందో దీనిపై విచారణకు ఆదేశిస్తే టీఆర్ఎస్ నాయకులు ఎందుకు భయపడుతున్నారో చెప్పాలని ఆయన అన్నారు. మేడిగడ్డ ప్రాజెక్టు అవకతవకలో ఇంజనీర్ ఇన్ చీఫ్ నుండి మొదలుకుని నాయకుల వరకు అవినీతికి పాల్పడ్డారని ఆయన విమర్శించారు. అపర భగీరథుడని చెప్పుకుంటున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎందుకు వచ్చి పరిశీలించలేదో ప్రజలకు తెలపాలని ఆయన అన్నారు. మేడిగడ్డ ప్రాజెక్టులో అవినీతి జరిగినప్పుడు నేరుగా ప్రాజెక్టు పరిశీలనకు ఎందుకు రావడం లేదని ఆయన ప్రశ్నించారు. ప్రాజెక్టు అవినీతిని నిగ్గు తేల్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ మొదలుపెట్టిందని, ప్రాజెక్టు అవినీతిలో ఎవరి వాటా ఎంత ఉందో విచారణలో తేటతెల్లమవుతుందని ఆయన అన్నారు.
మేడిగడ్డ ప్రాజెక్టును సందర్శించడానికి వస్తున్నటువంటి టీఆర్ఎస్ నాయకులకు మేము ఘాటుగా రామగిరి కాంగ్రెస్ మండల పక్షాన, పెద్దపల్లి జిల్లా పక్షాన, మంత్రి కాన్ఫరెన్స్ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు తప్పు చేసి మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఆ ప్రాజెక్టును సందర్శన చేస్తానని వస్తూ ఉన్నారు. కావాల్సుకొని తప్పు చేసారు. మీరు గవర్నమెంట్ ఆఫీసర్లను తప్పుదారి పట్టించారు. అందులో డబ్బులు మిగిలించుకోవడానికే తప్పుదారి పట్టించారు. నువ్వు గోదావరిలో పిల్లర్లకు తీసేటప్పుడు కింద బండ తగిలే వరకు ఖచ్చితంగా తీయాల్సిన బాధ్యత మీ పైన ఉండే. మరి ఉసుకల్నే మీరు మీద మీద కడితే కింద ఉసుక కొట్టుకోకపోతే ఏమవుతుంది? తెలిసి కూడా కావాల్సుకొని మీరు ఏదైతే ప్రాజెక్టుల డబ్బులు మిగిలించుకోవడానికి తప్ప ప్రజల మీద ప్రేమ లేదు. ప్రజలకు నీరిచ్చి మరి రైతులను ఆదుకుందామనే ఒక ఆలోచన మీ ఆలోచనలో ఏమాత్రం కూడా లేదు. కాబట్టి మీరు ఏదైతే కేసీఆర్ గారు ఉన్నారో మరి తెలంగాణ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. తెలంగాణ ప్రజల యొక్క సొమ్మును మరి దుర్వినియోగం చేసినావు. తెలంగాణ ప్రజల డబ్బులను నువ్వు దుర్వినియోగం చేసినావు. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మీరు అదే శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి అదేవిధంగా ఈ ప్రాంత మనందరి ప్రియతమ నాయకుడు శ్రీధర్ బాబు గారు మరి ప్రాజెక్టుగా చూద్దాం రండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించాడు. మరి అప్పుడు ఎందుకు ముఖం సాటేసారు, ఎందుకు రాలేదు? వస్తే అందరి ముంగట అది ఏందనేది మీ నిజ స్వరూపం బయటపడు కదా. అది బయటపడతాను రాకుండా ఇప్పుడు వచ్చి ఇప్పుడు మళ్ళీ మీరు చూసేది ఏమున్నది అక్కడ? అంత బాగానే ఉన్నది, స్పష్టంగా కనబడుతుంది. పేపర్లు కానీ, వీడియోలో, ప్రెస్ మీట్, పేపర్ వాళ్ళు కానీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా స్పష్టంగా చూపెడతా ఉన్నారు. ప్రజలందరూ చూసారు. తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఆంధ్ర రాష్ట్రం చూసారు, మహారాష్ట్రలో కూడా చూసారు. కాబట్టి మీరేమీ లేదు, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి ఆ సందర్శన చేసి మరిపోండి. లేదు అంటే మీరు మధ్యలోకే విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. నారాయణ కూర్చోరు.
ఈరోజు బీఆర్ఎస్ నాయకులు మేడిగడ్డ పర్యటన పెట్టుకొని బ్యారేజీని సందర్శించడానికి వస్తున్న సందర్భంలో బీఆర్ఎస్ నాయకులకు కాంగ్రెస్ పార్టీ మంథని నియోజకవర్గ పరంగా ఏం చేసి ఇక్కడికి వస్తున్నామని చెప్పని వస్తుండ్రో ప్రజలందరూ గమనించాలి. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో లక్షల కోట్లు అవినీతి చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచి కాంట్రాక్టర్లతో కుమ్మక్కై ప్రాజెక్టు కుంగి ఇంకొక ప్రాజెక్టు బుంగలు పడి ఆ వైనాన్ని అంతా యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలే కాకుండా యావత్ దేశం మొత్తం కూడా ప్రజలందరూ కూడా చూసిండ్రు. ప్రాజెక్టును మొదలుపెట్టిన సమయంలో కేసీఆర్ గారు మరియు టీఆర్ఎస్, ఇప్పటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఆహో కాళేశ్వరం, ఓహో కాళేశ్వరం అని బస్సులలో పెట్టి విహారయాత్రలాగా వారందరినీ తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న వారందరినీ కూడా మీరందరూ రండి తిలకించారని చెప్పని వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి చూపించి అబ్బురపరిచే విధంగా వారిని అభూత కల్పన మసిపూసి మారేడుకాయ చేసినట్టుగా చేసి ప్రజలందరినీ కూడా పక్కదారి పట్టించి ఓట్లు దండుకోవాలనే ఆలోచనతో తప్ప, మరి ఆ ఓట్లు దండుకోవాలనే ఆలోచన ఏదైతే టీఆర్ఎస్ వాళ్ళకు ఉండెనో అదే శ్రద్ధ ఆ ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ పైన, కాంట్రాక్టర్ల పైన ఆ శ్రద్ధ ఎందుకు పెట్టలే? ఒకవేళ ఆ శ్రద్ధ పెట్టినట్టయితే అంత పెద్ద కుంగుబాటు ఎలా జరుగుతుంది? ఆ కుంగుబాటు అదొకటే కాకుండా మరొక బ్యారేజ్ కూడా బుంగ ఏర్పడి, అంటే 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు గడిచిన ప్రాజెక్టులే ఇట్లయితే 30 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 100 సంవత్సరాలు గడిచిన ప్రాజెక్టులు ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా ఆనాడు నిజాం ప్రభుత్వంలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ పైన దీనికి పైన ఉన్న ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్టు కానీ చెక్కు చెదరకుండా ఉంది. కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రజా సంక్షేమం చేసే పనులపైన శ్రద్ధ ఉన్న ఆ శ్రద్ధ బీఆర్ఎస్ నాయకులకు లేదు. కేవలం కాంట్రాక్టర్లకు వర్కప్ చెప్పి ఆ పనులపైన వచ్చే లాభాన్ని ఆర్జించడమే తప్ప ఆ లాభం ఆర్జించే దాన్ని విషయంలో ఉన్న శ్రద్ధ, పనిపైన క్వాలిటీ పైన, పనిచేసే పనిపైన క్వాలిటీ ఏ విధంగా ఉంది అనే శ్రద్ధ పెట్టక ఈరోజు ఈ పరిస్థితి దాపురించింది. కాళేశ్వరం ప్రాజెక్టు ఆహో ఓహో అనేది ఏదైతే అప్పుడు చూపించిండ్రో ఆ రోజు మీకు కనిపించలేదా ఈ క్వాలిటీ ఏదైతే ఉందో అని చెప్పి అనేది? మొన్నటికి మొన్న మా ప్రాంత నాయకులు పెద్దలు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీరందరూ కూడా ఇంకా ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు వారందరి బృందం కూడా వెళ్దాం రండి మీరు కూడా అని చెప్పని వారందరినీ ఆహ్వానిస్తే తోక ముడుచుకొని రాలేకపోయి ఉండి ఈరోజు మళ్ళీ మేమేదో సందర్శనకు వస్తున్నాం అని చెప్పని మీరు సందర్శనకు వచ్చి ఏమీ పీకేది లేదు. ప్రజలను మరొకసారి మోసం చేయడానికి కొరకు వారిని మీ మాటలతో మోసం చేద్దామంటే కూడా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. కాబట్టి ప్రజలను పక్కదారి పట్టియద్దని మీ అందరికీ కూడా ఈ పాత్రికేయ మిత్రుల సమక్షంలో హెచ్చరిక చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.